పూజ చేతామురారే పుణ్యులారా. వేదములు 10,000 చదివి వాదములు చేసేవాడు వేదతీతమైన గురుడు సాధనలకు మరచిగాడు. పూజ చేతామురారే పుణ్యులారా. పొన్నూరు స్వామికి పూజ చేతామురారే పుణ్యులారా. మేటి యౌవడమాలపేట తోటలో సమాధియందు సాటిలేని నాదమౌని సద్గురు ప్రభువై ఉన్నాడదిగో. పూజ చేతామురారే పుణ్యులారా. వన్నూరు స్వామికి పూజ చేతామురారే పుణ్యులారా. శంకర బ్రహ్మముల తెలిసి
వంకమర్రి వీరదాసు.
శంకర బ్రహ్మముల తెలిసి వంకమర్రి వీరదాసు. కింకరత్వము నాగన్న శంకలేని పరమగురుడు. కింకరత్వము నాగన్న శంకలేని పరమగురుడు. పూజ చేతామోరారే పుణ్యులారా. నన్నూరయ్య స్వామికి పూజ చేతామోరారే పుణ్యులారా. సద్గురు.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్
పరబ్రహ్మం తస్మై శ్రీ గురువే నమః.
బ్రహ్మానందం కేవలం ద్వంద్వాతీతం గగన సదృశ్యం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం అమలం అచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తన్నమామి.
నందం పరమసుఖదం
ధ్యానమావాహనం సింహాసనం పాద్యం తదైవ చ అర్ఘ్యమాచమనీయం చ స్నానం పంచామృతై స్వాహా. పరమగురు పరమేష్టి గురువు సద్గురు పరిపూర్ణ పొన్నూరు స్వామికి సమర్పయామి. శుద్ధోదకం వస్త్రయుగ్మం యజ్ఞసూత్రం విభూషణం విలేపనం సాక్షికాంచ పుష్పం స్వర్ణం వినిర్మితం. పరమగురు పరమేష్టి గురు అచల గురు పరిపూర్ణ గురు నూరు స్వామికి సమర్పయామి. ధూపదీపం నైవేద్యం పానీయం పరమేవ చ.
సమర్పించే కదా ఆడ చెప్తాడు, క్రియ చెప్పండి.
తాంబూలం దక్షిణాతిథ్యం మంత్రపుష్పం ప్రదక్షిణం. పరమగురు పరమేష్టి గురు అచల గురు పరిపూర్ణ గురువు నూరు స్వామికి సమర్పయామి. నమస్కారం దేశికేంద్ర మయా తుభ్యం నివేదయే కృపయా గృహ్యతాం స్వామిన్ పుణ్యాధికం సంచితయా. పరమగురు పరమేష్టి గురు పరిపూర్ణ గురు అచల గురు నూరు స్వయం సమర్పయామి. జై సత్.